బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గదర్శకత్వంలో బ్రహ్మర్షి కంచి రఘురాం గారి అధ్యక్షతన తిరుపతి పట్టణం నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న సుభాష్ పత్రిజీ ధ్యాన ఆశ్రమం వారి ఆధ్వర్యంలో ఆహ్వానం. ఈ నెల 7, 8 తేదీలలో మహాశివరాత్రి మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వేలాది పిరమిడ్ మాస్టర్స్తో అఖండ ధ్యానం, సాంస్కృతిక కార్యక్రమాలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉపన్యాసం మరియు 3 పిరమిడ్లు ప్రారంభం. విశిష్ట అతిథులు సదానందగిరి స్వామి 108 సంవత్సరాల స్వామిగారు, పిరమిడ్ గ్రాండ్ మాస్టర్ వెలగపూడి లక్ష్మణరావు గారు. వివరాలకు సుభాష్ పత్రిజీ ధ్యాన ఆశ్రమం, అప్పలాయగుంట రోడ్, తిరుమణ్యం, తిరుపతి జిల్లా. నటరాజ్ గారు 8374044604, రేవతి గారు 8297816846, కర్రా శివ 8688616080.